హలో హాయ్ ఫ్రెండ్స్, మనం చౌటుప్పల్ నుంచి 2 కిలోమీటర్ దగ్గర ధర్మోజిగూడ ఉంటుంది. అక్కడ బాడీలు కడతారు. కొత్త బండ్లు ఉంటాయి కదా, న్యూ బండ్లు, షోరూమ్ నుంచి వచ్చిన బండ్లు, ఆ ఇట్లా బాడీలు కడతారు. ఆ షాప్ పేరు వచ్చేసి Chote Baba auto trolley body works. చూడండి, మీకు పైన పడుతుందా. ఇక్కడ చాలా బండ్లు కడతారు బాడీలు. మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో తీస్తున్నా. మీరు ఒకవేళ కొత్త బండి తీసుకుంటే ఇక్కడికి వచ్చి కట్టించుకోండి, బాగుంటుంది. చాలా బండ్లు వస్తాయి ఇక్కడ, హైదరాబాద్ నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి కూడా బాగా వస్తాయి బండ్లు. చూడండి ఎట్లా కడతారు బాడీలు, కొత్త బాడీలు కడతారు. ఇక్కడనే పెయింట్ కూడా వేస్తారండి, పెయింట్ కూడా వేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో, కొత్త బండ్లు, పాత బండ్లు అయినా కొత్త బండ్లు అయినా ఏటికైనా బాడీలు కడతారు. పాత బండ్లు కూడా రిపేర్ చేస్తారు. పైన పేరు అవపడుతుంది కదా, ఫోన్ నెంబర్లు ఉన్నాయి, షాప్ నెంబర్ ఉంది, చూసుకోండి. మీకు ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని తీస్తున్నా. మొత్తం షాప్ ఉంటుంది, షెడ్డు, అయితే ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ, పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇక్కడ దాకా ఉన్నాయి బండ్లు. కొత్త కొత్త బండ్లు వచ్చినాయి, షోరూమ్ బండ్లు ఇట్లా. ఇక్కడ బండ్లు అయ్యి, కొత్త బండ్లు అయ్యి పాత బండ్లు అయ్యి తీసేసారు కదా, వెనకయి బాడీలు అవి కూడా దొరుకుతాయి. ఇంకా మీకు అక్కడ పడుతుంది కదా కుప్పలు కుప్పలు, అన్నీ బాడీలు తీసేసినాయి. మీకు ఎవరికైనా అవసరం ఉంటే ఇక్కడ రండి, బాడీలు అన్నీ దొరుకుతాయి. Thank you friends.